Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గ సిద్ధవటం మండలం పొన్నవోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని సిద్ధవటం నలంద పాఠశాల నందు వైద్యాధికారి జె ప్రవీణ్ కుమార్ మరియు సబ్ యూనిట్ ఆఫీసర్ ఇండ్ల సుబ్బారాయుడు ఆధ్వర్యంలో ప్రపంచ దోమల దినోత్సవం గురించి ఆ పాఠశాలలోని పిల్లలకు మరియు ఉపాధ్యాయులకు వివరించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రతి సంవత్సరం ఆగస్టు 20వ తేదీన ప్రపంచ దోమల దినోత్సవంగా పాటిస్తారని, కారణం బ్రిటిష్ వైద్యుడు సర్ రోనాల్డ్ రాస్ ఆవిష్కరణను గుర్తు చేసుకునే రోజు ఇది. ప్రపంచ దోమల దినోత్సవాన్ని పాటించడం సర్ రోనాల్డ్ రాస్కు నివాళి అర్పించే మార్గం. మలేరియా మరియు దోమల మధ్య సంబంధం ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో community health officer Lakshmi Narasamma, supervisor Moulali, CHO Lokeshwari, health assistant Venkata Subbaiah, ASHA Obulamma, Bharathi, Padma, Kalavathi, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకట సుబ్బయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు. Penukonda Times news division incharge Kondareddy.
పాటిద్దాం, పాటిద్దాం, పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం. పాటిద్దాం, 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 పాటిద్దాం. గట్టిగా చెప్పాలి. పాటిద్దాం, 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 పాటిద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే.
గొప్ప మహనీయున గారికి ఈరోజు వైద్య సిబ్బంది అలాగనే ఉపాధ్యాయుల బృందం కూడా ఇక్కడ కూడుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పూలమాలతో పొన్నవోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ ప్రవీణ్ గారు, అలాగనే ఈ నలంద స్కూలు యొక్క హెడ్ మాస్టర్ గారి చేతుల మీదుగా డాక్టర్ రొనాల్డ్ రాస్ గారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగనే అగరబత్తీలు community health officer Lakshmi Narasimha, Lokesh, Moulali ముగ్గురు కలిసి కూడా అగరబత్తీలు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాము.
బాబు, ఫోటో తీమా, ఫోటో ఫోటో. తీసా?
తీసాను. Okay. Okay sir.
Okay, అందరూ కూడా one by one doctor Ronald Ross గారికి పూలు సమర్పించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కోరుతున్నాము. ఉపాధ్యాయుల బృందం కూడా. రాండి మేడం, మీరు కూడా రండి. మీరు వచ్చేసరికి సౌండ్ వస్తుంది. వైద్య సిబ్బంది వస్తే సౌండ్ లేదు, ఉపాధ్యాయుల బృందం వస్తే సౌండ్ వచ్చింది.
వద్దు వద్దు, నేను తీస్తున్నా వీడియో. ఆ ఫోటో ఒకటి.
అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఆశయాలు కూడా భారతి, పద్మ గారు ఇద్దరు కూడా వచ్చి డాక్టర్ రొనాల్డ్ రాస్ గారికి పూలు సమర్పించవలసిందిగా కోరుకొనుచున్నాము. మీరిద్దరు ఆ పక్క ఈ పక్క నిలబడండి. వేసిన తర్వాత దండ పట్టుకొని ఫోటో తీస్తారు. వేసి పూలు వేయి, దండ పట్టుకోండి బాబు, ఫోటో తీయమా. అందరూ చేయి ముందుకు చేస్తాలి. ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ. ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా నేను, నా కుటుంబము సమాజంలో ఆరోగ్య రక్షణ కోసమై దోమల నివారణ చర్యలు క్రమము తప్పకుండా పాటిస్తామని
ఇంటి చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తామని, ప్రతి శుక్రవారము తప్పనిసరిగా డ్రై డే, ఫ్రైడే పాటిస్తామని, మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్త తీసుకొని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తామని, స్వచ్ఛందంగా ఆరోగ్య భద్రత అనే సంకల్పముతో దోమలేని గ్రామము, దోమలేని నగరము నిర్మిస్తామని, మనందరి కృషితో చేస్తామని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటలో నా వంతు, నా పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతకు ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడనని త్రికరణ శుద్ధితో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
చక్కగా వైద్యాధికారి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు డాక్టర్ రొనాల్డ్ రాస్ గురించి చక్కగా వివరించడం జరిగింది. రెండు మాటలు డాక్టర్ రొనాల్డ్ రాస్ గురించి చెప్పుకొని తర్వాత ఈ దోమ కుడితే మలేరియా జ్వరం వస్తుంది, అది ఎప్పుడు కుడుతుంది, అది ఎక్కడ నివసిస్తుంది, కుట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, కుట్టిన తర్వాత పుట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, కొన్ని జాగ్రత్తలు, సలహాలు, సూచనలు కూడా 10 నిమిషాల్లోనే నేను ముగిస్తాను. మీరందరూ కూడా మనసాశిరస వహించి వినేవారుగా ఉండాలని మరొకసారి విద్యార్థులకు, ఉపాధ్యాయుల బృందానికి, వైద్య బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇకపోతే హెల్త్ అసిస్టెంట్ వెంకట సుబ్బయ్య గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగనే ఆశా కార్యకర్తలు ఇద్దరు కూడా మీరు రావాలి, రావాలి, మీరు రావాలి. చైర్ తీసుకొచ్చుకోండి మా, చైర్ తీసుకొచ్చుకోండి. భారతీయ చైర్లు ఉన్నాయి చూడు. ఇక సబ్జెక్ట్లోకి వెళ్దాం బాబు. వీడియో ఇప్పుడు వీడియోది డాక్టర్ రొనాల్డ్ రాస్.